Telangana రాష్ట్రంలో అతి ముఖ్యమైన కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు వివాదాల కేంద్రంగా మారింది. ఈ వివాదానికి కారణం కాళేశ్వరం ప్రాజెక్టు మీద భారీగా ఖర్చు పెట్టి ప్రాజెక్టు నిర్మించారు. కానీ ఇంత భారీగా ఖర్చు పెట్టి నిర్మించిన ప్రాజెక్టు ఏడాదిన్నర కాలంలోనే అక్కడున్న ముఖ్యమైన బ్యారేజీలన్నీ దెబ్బతినిపోయినాయి. ప్రధానంగా ఈ ప్రాజెక్టుకి గుండెకాయ లాంటి మేడిగడ్డ బ్యారేజ్ పూర్తిగా కుంగిపోయి పిల్లర్లన్నీ పగుళ్ళు వచ్చి అసలు ఆ ప్రాజెక్టు నిలబడుతుందా నిలబడదనే పరిస్థితి సృష్టించింది. మరి ఇంత పెద్ద మొత్తం ఖర్చు పెట్టి రాష్ట్రం మొత్తానికి నీరు అందిస్తామని ఒక పెద్ద లక్ష్యంతో మొదలుపెట్టిన ఈ ప్రాజెక్టు ఈ దుస్థితికి చేరింది. మరి దీని కారణాలు ఏంటి? దీని మీద రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీని మీద ఇప్పటికి అనేక విచారణలు జరిగినాయి. కానీ ప్రధానమైన judicial enquiry, judicial commission Justice Pinaki Chandra Ghose ఆధ్వర్యంలో ఈరోజు కమిషన్ విచారణ జరుపుతుంది. మరి ఈ విచారణ తర్వాత త్వరలోనే ఈ విచారణ పూర్తి చివరి దశకు వచ్చింది. త్వరలో దాని నివేదిక రాబోతుంది. దీంతో పాటు ఇంకా అనేకమైన నివేదికలు కూడా వచ్చినాయి. ప్రత్యేకంగా National Dam Safety Authority NDSA ఒక కీలకమైనటువంటి రిపోర్ట్ను అందించింది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. గత ఏడాది కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ ఇందులో జరిగిన అవకతవకలు, ఆర్థిక సమస్యలు వీటన్నిటి మీద కాగ్ ఒక నివేదిక ఇచ్చింది. ఈ రకంగా ఇంజనీర్ల నివేదికలు కూడా వచ్చాయి. ఇవన్నిటితోటి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏమిటి, కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. సామాన్యుడి దగ్గర నుంచి నిపుణుల వరకు అసలు ఈ ప్రాజెక్టు ఇంత భారీ ఎత్తున మొదలుపెట్టిన ప్రాజెక్టు సంబంధించిన అనేక ప్రశ్నలు ముందుకు వస్తున్నాయి. అందులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రీసెంట్గా మరో కొత్త ప్రశ్నలకు లేవనెత్తారు. అదేంటంటే అసలు ఈ మేడిగడ్డ బ్యారేజ్ కానీ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కానీ ఇప్పటి వరకు రాష్ట్ర క్యాబినెట్లో దీనిపై నిర్ణయమే తీసుకోలేదు, రాష్ట్ర క్యాబినెట్ ఆమోదమే పొందలేదు అని చెప్పి ఒక మాట చెప్పారు. అంటే దాదాపుగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 98 క్యాబినెట్ మీటింగులు జరిగితే ఏ ఒక్క క్యాబినెట్ మీటింగ్లో కూడా అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఆమోద ముద్ర జరగలేదు అని చెప్పి ఆయన చెప్పారు. దాని మీద ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ఈటెల రాజేందర్ అట్లాంటిది ఏమి జరగలేదు, ఆమోద ముద్ర లేకుండా ఎలా ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేపడతాం, అది జరిగే ప్రసక్తే లేదు అని చెప్పి ఈయన మాట్లాడుతున్నారు. మరి నిజంగా క్యాబినెట్ ఆమోద ముద్ర వేసిందా లేదా, క్యాబినెట్ ఆమోదం లేకుండానే ముందుకు పోయిందనే ప్రశ్న ఈరోజు మన ముందు కనపడుతుంది. రెండోది, కాళేశ్వరం ప్రాజెక్టు అందులో మేడిగడ్డ బ్యారేజ్ ఎందుకు కూలిపోయింది, దీని మీద ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది. ఎన్డీఎస్ఏ చెప్పిన రిపోర్ట్ చూస్తే మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అసలు ఈ మొత్తం మీద ఈ మేడిగడ్డ బ్యారేజ్ కానీ, సుందిల్ల కానీ, అన్నారం బ్యారేజీలు, ఈ బ్యారేజీలన్నీ ఈ రకంగా డ్యామేజ్ కావడం ఒక తీవ్రమైనటువంటి అంశంగా ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని చెప్పి వాళ్ళకు నివేదికలు చెప్పారు. భారతదేశ చరిత్రలో ఇంత ఇంజనీరింగ్ మిస్మేనేజ్మెంట్ కానీ ఇంత దారుణమైనటువంటి మరో ప్రాజెక్ట్ ఇప్పటివరకు ఎక్కడ లేదు చరిత్రలో అని చెప్పి NDSA report చెప్పింది. అంటే దానికి సంబంధించిన అన్ని రకాల ప్రణాళిక దాని కానీ, అమలు కానీ, దాని డిజైన్స్ కానీ అన్ని విషయాలలో లోపభూయిష్టంగా జరిగింది. క్వాలిటీ వర్క్లో కానీ ప్రతి దగ్గర ఈ రకమైన లోపాలు జరిగినాయి. ఇచ్చిన ఆదేశాల ప్రకారం కానీ ఉన్న రూల్స్ని కానీ పాటించకుండా వ్యవహరించారని చెప్పి NDSA report చెప్పింది. అదే రకంగా ఇతర నివేదికలు కూడా చెప్పినటువంటి పరిస్థితి. అందుకని ఈ రకంగా పరిస్థితికి ఎవరు కారణం? ఈరోజు జ్యుడిషియరీ కమిషన్ దగ్గర KCR గారు హాజరై ఈ ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలలో నా ప్రమేయం ఏమీ లేదు, మేము కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం, అమలు అంతా కూడా ఇంజనీర్లదే, కాబట్టి దీనికి సంబంధించిన ఏవైనా పొరపాటు జరుగుతుంది ఇంజనీర్లదే తప్ప మా ప్రభుత్వానికి మాకు మేము నిర్ణయం తీసుకున్నాం మాకేం సంబంధం లేదన్నట్టుగా KCR సమాధానాలు చెప్తూ వచ్చారు. అంటే ఈ మొత్తం ప్రాజెక్ట్ మీద మొదటి నుంచి KCR అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే డిజైన్ దగ్గర నుంచి ప్రతి అంశంలో ఆయన జోక్యం చేసుకుంటూ వచ్చారు. నేనే కర్త, నేనే కర్మ, నేనే క్రియ అంటూ చెప్పారు. అలాంటిది ఈరోజు ఆ బ్యారేజీలు కుంగిపోయి కాళేశ్వరం ప్రాజెక్ట్ పనికొస్తుందా పనికిరాదా అనే పరిస్థితి వచ్చినప్పుడు ఇది నాకు సంబంధం లేదు, ఇంజనీర్లేదే బాధ్యత, నేను నిర్ణయం చేస్తే అమలు చేయాల్సిన ఇంజనీర్లే కదా అని చెప్తున్నారు. మరి నిజంగా ఈ ప్రాజెక్టులో జరిగిన ఈ డ్యామేజ్కి ఎవరు బాధ్యత వహించాలి? దీని మీద జ్యుడిషియరీ కమిషన్ ఏం చెప్పబోతుందనే ప్రశ్న ఈరోజు మన ముందు కనిపిస్తుంది. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనే దాన్ని మొదట కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 2008లో దీన్ని ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ కింద దీన్ని మొదలుపెట్టారు. అంటే ప్రాణహిత నది మీద తుమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ కట్టాలి, అక్కడి నుంచి ఎల్లంపల్లికి నీళ్లు తీసుకురావాలి, ఎల్లంపల్లి నుంచి కిందికి ఇతర జిల్లాల్లోకి ఆ రకంగా నీటిపారుదల సాగించాలని చెప్పి నిర్ణయం జరిగింది. తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిన బ్యారేజీని ఆ ప్లాన్ని మొత్తాన్ని అప్పుడు 38,000 కోట్లతో ప్లాన్ చేశారు. ఇప్పుడు KCR అధికారంలోకి వచ్చిన తర్వాత తుమ్మిడిహట్టి దగ్గర కాదు, మేము మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ కడతామని చెప్పి గోదావరి నదిలో కిందికి తీసుకొచ్చి కింద మేడిగడ్డ దగ్గర ప్లాన్ చేశారు. మరి తుమ్మిడిహట్టి దగ్గర నుంచి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు మొదలైతే 38,000 కోట్లతో ప్లాన్ చేసిన దాన్ని ఈరోజు దాన్ని మేడిగడ్డ దగ్గర తీసుకొచ్చి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు కట్టి నీటిని ఎగగు గోదావరికి పైకి నీటిని పంపింగ్ చేసి ఎల్లంపల్లికి పంపించి అక్కడి నుంచి నీటి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దీనికి అయిన ఖర్చు ఈ రోజు వరకు కాగ్ రిపోర్ట్ చెప్పింది ఏంటంటే 2022 నాటికి 87,000 కోట్లు ఖర్చు అయింది. ఇప్పుడు మొత్తం వడ్డీలతో కలిపి 1,47,000 కోట్లకు చేరిందని చెప్పారు. 38,000 కోట్లకు ప్లాన్ చేసిన దాన్ని రీఇంజనీరింగ్ పేరుతో, రీడిజైన్ పేరుతోటి దాన్ని పెంచి ఇప్పుడు 1,47,000 కోట్లకు పెరిగింది. ఇంత భారీగా జరిగినప్పటికీ ఇప్పుడు ఆ ప్రాజెక్టు వయబిలిటీ ఏంటి, ప్రాజెక్టు ఉంటుందా ఉండదా, రేపు దాని భవిష్యత్తు ఏంటో ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడే ప్రశ్న ఏంటంటే అసలు తుమ్మిడిహట్టి నుంచి ఇక్కడికి మేడిగడ్డకి ఎందుకు మార్చారు? తుమ్మిడిహట్టి దగ్గర నీరు సరిపడా నీళ్లు లేవు కాబట్టి మార్చామని KCR గారు చెప్తున్నారు. కానీ తుమ్మిడిహట్టి దగ్గర కావలసినంత నీరుందని చెప్పి వ్యాప్కో సంస్థ 2008లో రిపోర్ట్ ఇచ్చింది. అదే సంస్థ KCR గారు ప్రభుత్వ హయాంలో అక్కడ నీరు సరిగ్గా లేదు కాబట్టి ఇక్కడ మేడిగడ్డ దగ్గర నీరు బాగుంటుంది మరో నివేదిక ఇచ్చింది. అంటే వ్యాప్కో సంస్థను కూడా మేనేజ్ చేసి ఆ రోజు ఒక రిపోర్టు, ఈ రోజు ఒక రిపోర్టు, ఈ రిపోర్టు ఆధారంగా మేము మేడిగడ్డలో నిర్మాణాన్ని మొదలు పెట్టామని చెప్తున్నారు. అసలు తుమ్మిడిహట్టి దగ్గర జరుగుంటే ఇంత పంపింగ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉండేది కాదు. ఇన్ని ప్రాజెక్టుల నిర్మాణం ద్వారా ఇంత పంపింగు, ఇంత కరెంటు ఇవన్నీ జరిగే అవకాశం లేదు. అయినప్పటికీ మేడిగడ్డ దగ్గర ఈ నిర్మాణం జరిగింది. ఇది ఒక అంశం. అసలు మార్చడం అవసరమా లేదన్న ప్రశ్న ఈ రోజు కూడా దాని మీద సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. రెండోది, మేడిగడ్డ దగ్గర బ్యారేజీలు, అన్నారం సుందిల్ల బ్యారేజీల నిర్మాణానికి సంబంధించింది కూడా ఆ స్థలం ఎవరు నిర్ణయించారు, అక్కడే కట్టాలనే నిర్ణయం ఎక్కడ జరిగింది? ఇది నిపుణులు చేసిన నిర్ణయమా లేకపోతే ఆ రోజు ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయమా? దీని మీద కూడా ఈరోజు జ్యుడిషియరీ కమిషన్ దాని మీద విచారణ జరుపుతుంది. దీన్ని కూడా తేల్చాలి. దీని మీద మేము ఉన్నటువంటి రూల్స్ ప్రకారం వ్యవహరించాం, సిడబ్ల్యూసి లేదా ఇతర సంస్థలు ఇచ్చినటువంటి దాని ప్రకారం చేసామని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కానీ వాస్తవంగా జరుగుతుంది, ఇంజనీర్లు చెప్పింది ప్రతి అంశం కూడా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టే చేశామని చెప్పి ఇంజనీర్లు చెప్తున్నారు. కాబట్టి స్థలాన్ని ఎవరు నిర్ణయించారనేది దాని మీద దాని ప్రశ్న ఈరోజు మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఆ స్థలంలో ఆ రకమైనటువంటి పరిస్థితులు ఈరోజు వరద వస్తే బ్యారేజీలు కొట్టుకుపోయే పరిస్థితి వస్తే మరి అక్కడ స్థల నిర్ణయంలో కూడా లోపభూయిష్టంగా ఉన్నట్టు కూడా ఈరోజు మనకు కనపడుతుంది. అందుకని ఈ అంశం మీద కూడా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇది ఏం జరుగుతుంది. రెండో తర్వాత ఈ ప్రాజెక్టుకు సంబంధించింది దీని వ్యయం, అంచనా వ్యయం భారీగా పెరిగింది. ఎందుకు ఇంత భారీగా పెరిగింది? 1,47,000 కోట్లకు పెరిగింది. మరి దీంట్లో అవినీతి జరగలేదా? మొదటి నుంచి ఈ ప్రాజెక్టు మీద జరుగుతుంది ఏంటి? అన్ని పక్షాలు మాట్లాడుతుంది ఏంటి? ఈ ప్రాజెక్టులో భారీగా అవినీతి జరిగింది. కావాలనే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ని రీడిజైన్, రీఇంజనీరింగ్ పేరుతో మార్చడం ద్వారా దీని అంచనా వ్యయం పెంచడము, అంచనా వ్యయం పెంచడమే కాదు, నిజమైన ఖర్చు ఇంకా అంతకంటే ఎక్కువ పెరిగిపోయింది. ఇంత భారీగా ఖర్చు పెరిగిపోయింది. ఇది భారీ ఎత్తున అవినీతి జరిగిందన్న ఆరోపణలు తీవ్రంగా వస్తున్నాయి. దాంట్లో ఇప్పుడు కనపడుతున్న అంశం ఏంటి? వ్యాప్కోస్ సంస్థ ఎండి అతని ఇంటి మీద రైడ్ చేస్తే 30 కోట్ల పైగా దొరికాయి. ఇప్పుడు ఇంజనీర్ల మీద, ఇరిగేషన్ ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ఇంజనీర్ల మీద, ఇండ్ల మీద ఏసీబీ రైడ్ చేస్తే పదుల కోట్ల రూపాయలు అక్రమ ఆస్తులు బయటపడుతున్న పరిస్థితి ఉంది. మరి ఇంజనీర్ల పరిస్థితి ఈ రకంగా ఉంటే మరి దాన్ని నిర్వహించినటువంటి కాంట్రాక్ట్ సంస్థలు ఏంటి? ఆ రోజు ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి ఉన్నత రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటి? అవినీతి జరగలేదని చెప్పగలమా? దీనికి కూడా ఈరోజు జ్యుడిషియరీ కమిషన్ ఏ రకమైన ఆన్సర్ చెప్పబోతుంది? ప్రత్యేకంగా కాగ్ రిపోర్ట్, ఇందులో ఆయాచితంగా కాంట్రాక్టర్లకు భారీ ఎత్తున దోచిపెట్టారని చెప్పి కాగ్ రిపోర్ట్ కూడా చెప్పింది. మరి వాళ్ళకు దోచిపెట్టారంటే ఇందులో రాజకీయ నాయకులకు వాటాలు అందలేదా?
అందుకని ఈ అవినీతి అనే ప్రశ్న కూడా ఈరోజు ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ముఖ్యమైనది ముందుకు వస్తుంది. అందుకని ఈ భారీ అంచనా వ్యయం పెరగడం, దాంట్లో ఈ అవినీతి భారీ ఎత్తున జరిగింది. ఒకానొక సమయంలో ప్రధానమంత్రి మోడీ గారు ఈ రాష్ట్రంలో వచ్చిన మీటింగ్లలో మాట్లాడుతూ చెప్పాడు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అధికార పార్టీకి ఏటీఎం లాగా పనిచేస్తుందని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు మరి అదే పార్టీకి సంబంధించిన ఈటల రాజేందర్ గారు ఇప్పుడు ఏమంటున్నారంటే ఇదన్నీ రూల్స్ ప్రకారమే జరిగింది, మంత్రివర్గంలో చర్చించే నిర్ణయం చేశాం, ముఖ్యమంత్రి గారు చేసింది కాదని చెప్పి అదే బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఒకవైపు ఈ మాట చెప్తారు, రెండోది అవినీతి జరిగింది, దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కాదు సిబిఐ ఎంక్వైరీ చేస్తే చాలా విషయాలు దొరుకుతాయని చెప్తున్నారు. ఈ రకమైన డబుల్ మాటలు అందులో మనకు రాజకీయ అవసరాల కోసం మాట్లాడుతున్నట్టు కూడా కనపడుతుంది. ఇవి ఒక రకమైన అంశాలు మనం చూస్తున్నాం. అదే రకంగా ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఈరోజు రాష్ట్రంలో దాదాపుగా 18 లక్షల ఎకరాలకి నీరు అందిస్తామని, ఒక 5 లక్షల ఎకరాలకు దాదాపుగా ఆల్రెడీ స్థిరీకరణ చేస్తామని చెప్పి కొత్త ఆయకట్టు కానీ స్థిరీకరణ కానీ దాదాపు 22-23 లక్షల ఎకరాలకి నీరు అందిస్తామని చెప్పి ప్రాజెక్టుని మొదలుపెట్టారు. చివరికి కాగ్ రిపోర్ట్ చెప్పింది ఏంటంటే ఈ ప్రాజెక్టు మొత్తం పూర్తి అయితే కూడా అందేది 14 లక్షల ఎకరాలకు మాత్రం నీరు అందుతుందని చెప్పారు. 2022 నాటికి ఈ ప్రాజెక్టు 2022లో పూర్తయింది. ఆ రోజు ఎల్ఎన్టీ వాళ్ళు దీన్ని అందించారు గవర్నమెంట్కి. ఆ రోజుకి 40,000 ఎకరాలకు మాత్రం నీరు అందించారు. మరి నిజంగా ఈ ప్రాజెక్టు భారీ ఎత్తున నిజంగా అంత వ్యవసాయానికి అన్ని పెద్ద ఎత్తున దీన్ని నీరు అందిస్తుందా? తర్వాత అసలు ఈ ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాజెక్ట్ ఇంత భారీ ఎత్తున 1,47,000 కోట్ల వ్యయం చేస్తే దీన్ని మొత్తం ఇది ఒక ఎత్తిపోతల పథకం. ఒక బ్యారేజ్ నుంచి ఇంకో బ్యారేజ్, ఇంకో బ్యారేజ్ నుంచి ఇంకో బ్యారేజ్ పైకి ఎత్తిపోసి అక్కడి నుంచి కిందికి నీరు తీసుకొస్తున్నటువంటి బ్యారేజ్. ఇంత భారీ ఎత్తున ఎత్తిపోయాలంటే భారీ ఎత్తున ఇంజిన్ మోటార్లు ఏర్పాటు చేశారు. దానికి అయ్యే కరెంటు కొన్ని లక్షల వేల మిలియన్ యూనిట్లను ఈరోజు వాడాల్సి వస్తుంది. ఇంత భారీ ఎత్తున కరెంటు దాని మీద వెచ్చించాల్సి వస్తుంది. దానికి అయ్యే ప్రతి సంవత్సరం అయ్యే ఖర్చులేంటి, దాని నిర్వహణ వ్యయం ఏంటి, ఇది ఈ ఆర్థికంగా ఈ ప్రాజెక్ట్ అనేది దానికి వయబిలిటీ ఉందా, నిజంగా అది సరిగ్గా ఉంటుందా అని అంటే ఇప్పుడు మేడిగడ్డ, ఇప్పుడు మనం కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా అయ్యే లెక్కలు చూస్తే ఏంటంటే ఒక ఎకరానికి ఈ బ్యారేజ్ వీటి ద్వారా ఖర్చు పెడితే 40,000 రూపాయలు ఒక ఎకరానికి నీరు అందించడానికి అవుతున్న ఖర్చు అని కాగ్ రిపోర్ట్ చెప్పింది. అదే మొదట ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు అదే కొనసాగించుంటే దాంట్లో ఒక ఎకరానికి అయ్యే ఖర్చు 8,500 మాత్రమే. అంటే దాదాపు 4-5 రెట్లు అదనంగా దీని మీద వెచ్చించారు. మరి నిజంగా పంట పండిస్తే ఎంత ఆదాయం వస్తుంది, దాని మీద వెచ్చిస్తున్న నీటి కోసం వెచ్చిస్తుంది ఎంత, అల్టిమేట్గా చూస్తే ఏంటంటే ఇది ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉందా లేదనే ప్రశ్న ఈరోజు మన ముందుకి కనపడుతుంది. అనేక రైతు సంఘాల నాయకులు దీన్ని ఇప్పటికే మాట్లాడున్నారు. అందుకని ఇదొక అంశం ఈరోజు మన ముందు కనపడుతున్నాం. అందుకని ఆయకట్టు అందిస్తున్న సమస్య ఉంది, ఆర్థికంగా ఇది వయబిలిటీగా ఉంటుందా లేదా అనేది ఒక అంశం ఈరోజు మన ముందు కనపడుతుంది. తర్వాత ఇదే సందర్భంగా జస్టిస్ చంద్రఘోష్ డైరెక్ట్ కేసీఆర్ని అడిగారు, అసలు ఈ ప్రాజెక్టులో బ్యారేజ్లలో భారీ ఎత్తున నీటి నిల్వ ఉంచారు, హెడ్ పంపులు మునిగిపోయేంత వరకు నీటిని నిల్వ ఉంచారు, దీని మీద నిర్ణయం ఎవరు తీసుకున్నారు? మీరే తీసుకున్నారా? ఆ రకంగా నీటి నిల్వ చేయడం వల్ల అది డ్యామేజ్ అయిపోయిందా అనే ఈ ప్రశ్న అడిగితే మాకు సంబంధం లేదు, ఇంజనీర్లే చేశారని చెప్తున్నారు. ప్రాజెక్టులలో భారీగా నీళ్లు నింపి దాన్ని ఒక పెద్ద విజిటింగ్ ప్లేస్గా మార్చి ఈ రకమైన పరిస్థితి క్రియేట్ అయింది. అవన్నీ దెబ్బతిన్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. కాబట్టి ఈ ప్రశ్నలు కూడా ఈరోజు మన ముందు కనబడుతున్నాయి. అందుకనే ఈ మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవకతవకలు, ఆర్థిక నష్టం, రేపు అసలు ఆ ప్రాజెక్టును ఇప్పుడు ఏం చేయాలి, ఈ ప్రాజెక్టును తిరిగి పునరుద్ధరించగలుగుతామా? ఇప్పుడు NDSA చెప్పిన రిపోర్ట్ ఏంటంటే మరింత తరో ఇన్వెస్టిగేషన్ జరగాల్సిన అవసరం ఉంది. అప్పటి వరకు అందులో నీళ్ళని నిల్వ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక 7వ బ్లాక్ దగ్గర అనేక పియర్స్ మునిగిపోయిన, దెబ్బతినిపోయినాయి. ఇప్పుడు రేపు నీళ్ళని నిలువ పెడితే మరిన్ని దెబ్బతింటాయేమో. ఇది ఒక మేడిగడ్డ బ్యారేజే కాదు, ఇదే రకమైన తీవ్రమైన లోపాలు సుందిల్ల, అన్నారం బ్యారేజ్లో కూడా ఉన్నాయని చెప్పి ఆ NDSA report చెప్పింది. మరి ఈ బ్యాక్గ్రౌండ్ దీని భవిష్యత్ ఏ రకంగా ఉండబోతుంది? అంతేకాదు, KCR గారు మేము తుమ్మిడిహట్టి దగ్గర నుంచి ఇక్కడికి మారుస్తున్నాం, ఎందుకంటే తుమ్మిడిహట్టి దగ్గర నీళ్లు తక్కువ ఉన్నాయన్నది ఒకటైతే, మహారాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వట్లేదు, మహారాష్ట్రలో వెనకాల వాళ్ళ గ్రామాలు మునిగిపోతున్నాయని చెప్పి వాళ్ళు అడ్డుపడుతున్నారు, కాబట్టి మేము మేడిగడ్డకు మార్చామని చెప్పారు. 148 మీటర్ల దగ్గర మాత్రం ప్రాణహిత తుమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ కట్టొచ్చని దానికి నిర్ణయం తీసుకున్నారు. కానీ తుమ్మిడిహట్టి దగ్గర ఒకవేళ మేడిగడ్డ బ్యారేజ్ కట్టినప్పటికీ తుమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ కడతామని చెప్పి ఎందుకు కట్టలేదు? మరి దానికి ఎందుకు వదిలేశారు అంటే తుమ్మిడిహట్టి దగ్గర కట్టుంటే ఆదిలాబాద్ జిల్లాలో చాలా ప్రాంతాలకు నీరు అందేటువంటి పరిస్థితి ఉండేది. ఇవన్నీ పక్కకు పోయినాయి. ఈరోజు బాధ్యత ఎవరిది అంటే వాస్తవం కాళేశ్వరం అంటే నాది, ఇది ప్రపంచంలో అతి గొప్ప ప్రాజెక్ట్, అది ఇంత భారీ ఎత్తున దాన్ని ఒక టూరిస్ట్ స్పాట్గా మార్చి జనాలందరికీ బస్సులేసి తీసుకుపోయి చూపించినటువంటి ప్రదేశం. ఇప్పుడు మాకేం సంబంధం లేదు, అక్కడ జరిగిన తప్పు లేదా అక్కడ జరిగిన డ్యామేజ్కి మాదేం సంబంధం లేదు, ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో పెద్దలు అంటున్నారు. మరి దీని మీద జస్టిస్ చంద్రబోస్ కమిషన్ చాలా సుదీర్ఘంగా లోతైనటువంటి విచారణ చేసింది. ఈ విచారణలో ఏ అంశాలు ముందుకు వస్తాయి, ఏ రకమైనటువంటి రిపోర్ట్ ఇస్తుంది, ఎందుకంటే రాష్ట్రానికి ప్రజలకు సంబంధించిన మనందరి మీద భారం పడి లేదా రాష్ట్రాన్ని భవిష్యత్తును కూడా ఒక ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు కాబట్టి దీని మీద మనం ఆలోచించాలి. దీనికి సంబంధించిన ప్రశ్నలు, దీని మీద చర్చ కొనసాగుతుంది. అందుకని ప్రభుత్వం ఆ ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా భవిష్యత్తులో ఏ చర్యలు ఉండబోతాయో వేచి చూద్దాం.